కొత్త ఏడాదిలో హిందువులు ఘనంగా జరుపుకునే మొదటి పండుగ makara sankranti. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ రోజుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన రోజే makara sankranti. ఈ సంవత్సరం జనవరి 15న ఈ పర్వదినాన్ని జరుపుకుంటారు. అయితే ఎంతో ప్రాధాన్యం ఉన్న ఈ పండుగ నాడు కొన్ని పనులు చేస్తే గత పాపాల నుంచి విముక్తి పొందుతారని పండితులు చెబుతున్నారు. makara sankranti రోజున గంగా స్నానం చేయటం, పేదలకు దానం చేయటం వల్ల గొప్ప ఫలితాలు ఉంటాయి. గంగలో స్నానం చేసిన వారి పాపాలన్నీ తొలగిపోతాయి. పాప విముక్తి కోసం సంక్రాంతికి ఆచరించాల్సిన పద్ధతుల గురించి ముఖ్యమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. కాశీకి చెందిన ప్రముఖ జ్యోతిషులు పండిట్ సంజయ్ ఉపాధ్యాయ్ ఈ ఏడాది makara sankranti సూర్య భగవానుడికి అంకితమైందని చెప్పారు. పండుగ నాడు గంగా స్నానం, దానం చేయడంతో పాటు శివుణ్ణి పూజించాలని తెలిపారు. పాప పరిహారం కోసం చేయాల్సిన పనులను ఆయన సూచించారు. makara sankranti సందర్భంగా గంగా స్నానం చేయటం చాలా మంచిది. గంగా నదిలో స్నానం చేయలేని వారికి సంజయ్ పరిష్కారం సూచించారు. స్నానం చేసే నీటిలో గంగాజలం కొన్ని చుక్కలు కలిపితే సరిపోతుందన్నారు. హర్ హర్ గంగే మంత్రాన్ని జపిస్తూ స్నానం చేస్తే లభించే ఫలితాలు నిజమైన గంగా స్నానంతో సమానమని చెప్పారు. సంక్రాంతికి రవియోగం ఏర్పడుతుంది. ఇది గ్రహాల కలయికను సూచిస్తుంది. అందుకే సూర్య భగవానుడికి ఆరాధించడానికి రవియోగం ఉత్తమ సమయంగా చెప్పుకోవచ్చు. రవియోగంలో సూర్య పూజ చేయటం వల్ల మీ జీవితంలోని సమస్యలు తగ్గుతాయి. sankranti నాడు బెల్లం, నువ్వులతో చేసిన ఆహార పదార్థాలను పేదలకు దానం చేయటం మంచిది. ఇలా చేస్తే దాతలు తమ పాపాల నుంచి విముక్తి పొందుతారనే నమ్మకం ఉంది. sankranti నాడు దేవాలయానికి వెళ్లి సూర్య భగవానుని పూజించాలి. జీవితంలోని అన్ని పాపాల నుంచి పరిహారం లభించేలా భక్తులకు నేటి సూర్య భగవానుని పూజ సహాయపడుతుంది. makara sankranti నాడు నువ్వులు, బెల్లంతో తయారు చేసిన చిక్కీలు తినాలి. దీనివల్ల భక్తులు సూర్య భగవానుడి అనుగ్రహాన్ని పొందుతారని నమ్మకం. makara sankranti లాంటి విశిష్ట శుభ సందర్భంలో పేదలను అవమానించకూడదు. ఇది జీవితంలో కొత్త సమస్యలకు దారితీస్తుంది.